Bigg Boss 9 hosting ఎవరు చేయబోతున్నారు? బిగ్ బాస్ టీం నుంచి రకరకాలుగా ఇన్ఫర్మేషన్లు వస్తున్నాయి. కొంతమంది కొంత పేర్లు చెప్తున్నారు, కొంతమంది కొన్ని పేర్లు చెప్తున్నారు. ఫైనల్గా ఎవరి పేరు అయ్యే అవకాశం ఉంది అనేది మాట్లాడుకునే ముందు, this is Turaga Sriram, Bigg Boss analyst. ప్రస్తుతానికి మనం క్రికెట్లో చాలా బిజీగా ఉన్నాం, రాజకీయాల్లో కూడా చాలా బిజీగా ఉన్నాం. ఇవన్నీ అవ్వంగానే, అంటే ఐపీఎల్ అవ్వంగానే, ఐపీఎల్ అయ్యే టైంకి బిగ్ బాస్ స్టార్ట్ అయిపోతుంది. బిగ్ బాస్లో కూడా అసలు కంటిన్యూస్గా మన ఛానల్ రివ్యూలు వస్తూనే ఉంటాయి. సో బిగ్ బాస్ ఫ్యాన్స్ అంతా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు వీడియో అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో ఇంతకీ ఎవరు బిగ్ బాస్ 9ని హోస్ట్ చేయబోతున్నారు అంటే, యాక్చువల్గా అందరూ nagarjuna గారే మళ్ళీ వస్తారు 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 అంటున్నారు. కారణం ఏంటంటే ఆయనకి అగ్రిమెంట్ ఉంది, నెక్స్ట్ ఇయర్ కూడా ఆయనకి అగ్రిమెంట్ ఉంది. దాన్ని కాదని మళ్ళీ వేరే వాళ్ళకి వెళ్ళే అవకాశం లేదని కొంతమంది అంటున్నారు. కానీ లాస్ట్ సీజన్లో nagarjuna గారు ఆల్మోస్ట్ ఫెయిల్ కింద లెక్క. నా పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఫెయిల్ కింద లెక్క. నేను ఆ మాట చాలాసార్లు చెప్పడం కూడా జరిగింది. కారణం ఏంటంటే ఆయనకున్న టెన్షన్లు. లాస్ట్ టైం బిగ్ బాస్ టైంకి ఆయనకి తెలంగాణ గవర్నమెంట్ ఆ ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కొట్టేయడం, తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో సమంతకి నాగ చైతన్యకి మధ్య విడాకులు వ్యవహారాలు అవన్నీ వాటి మీద సోషల్ మీడియాలో రకరకాలుగా వార్తలు వస్తూ ఉండటం, ఆ తర్వాత నాగ చైతన్య మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుందాం అనుకుంటే ఆ వేణుస్వామి అనే జ్యోతిష్కుడు ఏదేదో మాట్లాడటం, మళ్ళీ వీళ్ళు కూడా విడిపోతారని చెప్పడం, శోభిత నాగ చైతన్య విడిపోతారని చెప్పడం, ఇవన్నీ రకరకాల ఆయన ఫ్యామిలీలో రకరకాల ఇష్యూలు జరుగుతున్నాయి ఆ లాస్ట్ బిగ్ బాస్ 8 టైంలో. దానివల్ల అసలు ఆయన ఎక్కడా కూడా ఆయన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దానిలో ఇన్వాల్వ్ అయ్యి హోస్టింగ్ చేసినట్టు మనకి ఎక్కడా కనబడలా. ఏదో వాళ్ళు స్క్రిప్ట్ ఇచ్చారు, ఆ స్క్రిప్ట్ ఇచ్చిన ప్రకారం చదువుకుంటూ వెళ్ళిపోవడమా లేదంటే చేసుకుంటూ వెళ్ళిపోవడమా అంతే మాట చేశాడు తప్ప ఆయన స్పాంటేనియస్గా చేసింది ఏమీ లేదనేది క్లియర్గా కనబడిపోతుంది. ఒకప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఎంత అద్భుతంగా చేశాడు, ఆ స్థాయిలో కాకపోయినా కూడా నాని కూడా చాలా బాగా చేశాడు. వాళ్ళిద్దరితో పోలిస్తే కూడా వాళ్ళిద్దరికన్నా కూడా యాక్చువల్గా nagarjuna గారు తక్కువే హోస్టింగ్లో మాత్రం, ఇందులో ఏమాత్రం డౌట్ లేదు చెప్పడానికి. కానీ ఆయన్నే కంటిన్యూస్గా కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. కారణం ఏంటంటే అదే మరి అన్నపూర్ణ స్టూడియోలో చేస్తున్నారన్నా మరి ఏ షూటింగ్లు అవన్నీ ఏంటి మరి తెలియదు. అన్నపూర్ణ స్టూడియోలోనే అక్కడ వేస్తారు సెట్ అంతా కూడా, బిగ్ బాస్ సంబంధించిన సెట్. మళ్ళీ ఏమన్నా ఇండైరెక్ట్గా వేరే వేరే ఈ బిగ్ బాస్లో ఆయన ఇన్వాల్వ్మెంట్లు ఏమైనా ఉన్నాయా ఏంటి తెలియదు మనకి. కంటిన్యూస్గా ఆయన్నే చేసుకుంటూ వస్తున్నారు. ఆయన పెద్ద గొప్పగా చేయకపోయినా కూడా ఆయన్నే కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు.
సరే, కొన్ని సందర్భాల్లో కొద్దిగా పర్లేదు అనిపించాడు ఆయన. కానీ లాస్ట్ సీజన్ మాత్రం చాలా డౌన్ఫాల్ హోస్టింగ్ పరంగా nagarjuna గారు. దానికి తోడు లాస్ట్ టైం ఉన్న కంటెస్టెంట్లు కూడా ఆల్మోస్ట్ వేస్ట్ కంటెస్టెంట్లే. అసలు బిగ్ బాస్ కాన్సెప్ట్ ఏంటో అర్థం కాకుండా ఊరికే దద్దమ్మల్లా కూర్చున్నారు. వీళ్ళు దద్దమ్మల్లా కూర్చున్నారని చెప్పి మళ్ళీ తిరిగి మళ్ళీ వైల్డ్ కార్డులు తీసుకొచ్చి మళ్ళీ కొంచెం జాకీలేసి లేపాల్సిన పరిస్థితి బిగ్ బాస్ 8ని. సో ఆ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్లు వచ్చిన తర్వాత కాస్త ఎంటర్టైన్మెంట్ పెరిగింది, కొద్దిగా ఆఖరిలో ఆ ఓకేలే పర్వాలేదు అనిపించింది. కానీ ఏదైనా కూడా అక్కడ ఈ కర్ణాటక తెలుగు అనే విభేదాలు కూడా వచ్చినాయి, ఇవన్నీ చూసాం మనం. వీటన్నిటికీ తోడు nagarjuna గారు హోస్టింగ్ కూడా బెటర్గా లేకపోవడం వల్ల ఆల్మోస్ట్ ఎత్తిపోయినట్టే లెక్క బిగ్ బాస్ 8 యాక్చువల్గా చూస్తే. అంటే బిగ్ బాస్ 6 మరీ దారుణం, బిగ్ బాస్ 6తో పోలిస్తే కొంచెం బెటర్. కింద నుంచి సెకండ్ ప్లేస్లో, పైనుంచి సెవెంత్ ప్లేస్లో, మొత్తం 8 అయినాయి కదా, సెవెంత్ ప్లేస్ పైనుంచి సెవెంత్ ప్లేస్లో టాప్ నుంచి లెక్కేసుకుంటూ వస్తే బిగ్ బాస్ 8 అనేది టాప్ నుంచి లెక్కేసుకుంటూ వస్తే ఆఖరిలో సెవెంత్ ప్లేస్లో ఉంటుంది. కింద నుంచి లెక్కేస్తే మాత్రం టాప్ 2 ప్లేస్లో ఉంటుంది. అన్నిటికన్నా ఆఖరు ఘోరమైంది బిగ్ బాస్ 6 సీజన్. సరే, ఎనీవే అప్పుడు ఇప్పుడు అన్నిటికీ nagarjuna గారే కాబట్టి nagarjuna గారు తీసేయాలని అందరికీ ఉంది. కానీ మరి రకరకాల కాంబినేషన్లు ఉంటాయి కదా బిజినెస్ పరంగా. అక్కడ మా అదే చెప్పాను కదా, వాళ్ళ స్టూడియోలోనే సెట్టింగ్ అంతా వేసేది ఆ స్టూడియోలోనే రకరకాల ఈక్వేషన్స్ ఉంటాయి. మరి వాటిలో ఏ ఈక్వేషన్ వల్ల కంటిన్యూ చేస్తున్నారో తెలియదు కానీ nagarjuna గారే కంటిన్యూ చేస్తున్నారు. కానీ ప్రయత్నాలు మాత్రం ఈసారి కూడా మళ్ళీ ప్రయత్నాలు చేస్తున్నారంట బిగ్ బాస్ టీము. నాని గారు అయితే ఆయన మొదట్లోనే చెప్పాడు, నేను ఇంకా ఈ బిగ్ బాస్కి మళ్ళీ రాను, చాలా బాగా చేశాడు. కానీ మళ్ళీ తర్వాత చేయదలుచుకోలేదని చెప్పేశాడు, చేయట్లేదు అప్పటి నుంచి. అయినా కూడా అడుగుతున్నారట, కానీ ఆయన నో అనేసాడు. తర్వాత ఈ మన రాణాని అడిగారంటే, రాణాని అడిగితే రాణా కూడా ఏ కారణం చేత తెలియదు కానీ రాణా కూడా హోస్టింగ్ చేయనన్నాడు. అందరికన్నా balakrishna గారి కోసం ఎక్కువ ట్రై చేశారు. ఎందుకంటే balakrishna గారు ఈ మధ్య ఆహాలో ఆయన చేసిన అన్స్టాపబుల్ అనేది ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలుసు. సో ఈ బిగ్ బాస్లో వచ్చే కంటెస్టెంట్స్ అందరూ రకరకాల వాళ్ళు వస్తుంటారు కాబట్టి వాళ్ళందరినీ కొంచెం గదమాయించాలంటే, గట్టిగా మాట్లాడాలంటే, అవసరమైతే నాలుగు తిట్టాలంటే balakrishna గారు అయితే కరెక్ట్ అని ఒక balakrishna గారిని కూడా ట్రై చేశారంటే, కానీ balakrishna గారు ఆయన కూడా నో చెప్పారనేది వార్తలు. ఎందుకంటే ఆయన ఫుల్ బిజీగా ఉన్నాడు, ఒక పక్క రాజకీయాలు, ఒక పక్కనేమో వరుసపెట్టి సినిమాల్లో కూడా వరుసపెట్టి హిట్లు కొడుతున్నాడు ఆయన. ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఆయన హిట్లు పెరుగుతున్నాయి. సో అందువల్ల అంత బిజీలో ఉన్నప్పుడు ఇది హోస్ట్ చేయడం కష్టం అని చెప్పి ఆయన నో అనేసాడట.
సో ఇట్లా రకరకాల అందరినీ చూసిన తర్వాత ఫైనల్గా విజయ్ దేవరకొండ దగ్గరికి వచ్చి ఆగారు. విజయ్ దేవరకొండ కూడా ఫస్ట్ నో అన్నా కూడా ఇప్పుడు ఓకే అంటున్నాడు అనేది ఒక వార్త. కొంచెం అమౌంట్ మాత్రం కొంచెం ఎక్కువ అడిగాడు. అమౌంట్ సంగతి పక్కన పెడితే విజయ్ దేవరకొండ లాంటి నడిస్తే కొంచెం ఎంటర్టైనింగ్గా కూడా ఉంటుంది. ఎందుకంటే కొంచెం మాట్లాడగలడు, కొంచెం ఎంటర్టైనింగ్ చేయగలడు, కొంచెం జోకులు వేయగలడు, ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి ఆ యూత్ తోటి కలిసిపోయేది ఇది కూడా ఉంటుంది కొంత. మరి అంటే గదమాయించడం అంటే గదమాయించగలుగుతాడో లేదో తెలియదు, కానీ యూత్ అందరితోటి కలిసిపోవడం అయితే కలిసిపోతాడు. కంటెస్టెంట్లతోటి కలిసిపోయి మాట్లాడడం కానీ జోకులు వేయడం కానీ ఇలాంటివన్నీ కూడా చేయగలరు. సో విజయ్ దేవరకొండ మీద ఇప్పుడు ఎక్కువ ఫోకస్ ఉంది. ఆల్మోస్ట్ విజయ్ దేవరకొండ ఫస్ట్ ఆప్షన్. అంటే మిగతా కాంబినేషన్ల వల్ల నాగార్జున గారిని కంపల్సరీ పెట్టుకోవాల్సి వస్తే పెట్టుకోవాల్సి వస్తేమో తెలియదు, కానీ ఫస్ట్ ఆప్షన్ మాత్రం విజయ్ దేవరకొండ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి వినిపిస్తుంది అన్నమాట. మరి వేరే కారణాల వల్ల నాగార్జున గారినే కంటిన్యూ చేస్తారా, విజయ్ దేవరకొండ దగ్గరికి వెళ్ళి ఆగుతారా, విజయ్ దేవరకొండని ఫిక్స్ చేసుకుంటారా ఏంటి అనేది ఇంకా రాబోయే రోజుల్లో తేలుతుంది, కొద్ది రోజులు తేలిపోద్ది. దానికి తోడు కంటెస్టెంట్స్ ఎవరు అనేది కూడా చర్చలు జరుగుతున్నాయి, కానీ ఇంకా ఎవరిని కూడా కాంటాక్ట్ అవ్వలేదు. రకరకాల పేర్లు మామూలే వస్తూనే ఉంటాయి కదా, మనం బిగ్ బాస్ వచ్చేలోపు అన్నీ చెప్దాం. రకరకాల పేర్లు వస్తూ ఉంటాయి, మళ్ళీ వెనక్కిపోతూ ఉంటాయి, మళ్ళీ ఇంకో వేరే పేర్లు వస్తుంటాయి, మళ్ళీ వెనక్కిపోతుంటాయి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో బిగ్ బాస్ వచ్చేలోపు కూడా ఇలాంటివన్నీ ఏమన్నా అప్డేట్స్ వచ్చినప్పుడు, గాసిప్స్ వచ్చినప్పుడు కూడా మనం మాట్లాడదాం. ఇంకోటి లేటెస్ట్గా ఏంటంటే బిగ్ బాస్ 8 కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కలిపి మళ్ళీ ఇంకొక ప్రోగ్రామ్ లేటెస్ట్గా చేశారు. ఒక 10 డేస్, ఒక 13 డేస్ బ్యాక్ చేశారు. బిగ్ బాస్ 8 ఉత్సవం అని చెప్పి మళ్ళీ ఏదో చేశారు. అందులో కూడా మళ్ళీ అందరూ రీయూనియన్ అయ్యారు. ఆ రీయూనియన్ అయినప్పుడు కూడా వాళ్ళందరూ రచ్చరచ్చ చేసిన వ్యవహారం అదంతా కూడా మళ్ళీ ఒకసారి బిగ్ బాస్ 8ని మళ్ళీ అందరికీ గుర్తు చేస్తుంది. నబీల్ ఆఫ్రిది తన ఛానల్లో ఒకటి స్టార్ట్ చేశాడు. ముందు నుంచి ఒక ఛానల్ ఉంది, దాని తర్వాత ఇంకొక ఛానల్ కూడా స్టార్ట్ చేశాడు. నబీల్ ఆఫ్రిది ముచ్చట్లని ఒక ఛానల్ స్టార్ట్ చేశాడు. దాంట్లో ఈ రీయూనియన్కి సంబంధించిన పోస్టింగ్లు కూడా పెట్టాడు, ఆ వీడియోలు కూడా పెట్టాడు, మీరు కూడా కావాలంటే చూడొచ్చు. సో దాంట్లో కూడా గంగవ్వతోటి మాట్లాడినవి, లేదంటే ఇంకా అందరూ ఒకళ్ళేంటిగా విష్ణుప్రియతోటి మాట్లాడింది, మిగతా ఒకళ్ళేంటి మొత్తం A to Z అందరు, వీళ్ళు వాళ్ళని లేదు. సో ఆల్మోస్ట్ అందరూ వచ్చారు. ఆల్మోస్ట్ అందరూ వచ్చిన వాళ్ళందరివి కూడా ఆదిత్య ఓం గారు కానీ ఇలా వరుస పెట్టి అందరికీ సంబంధించిన వీడియోలు కూడా తను పోస్ట్ చేశాడు. అందరిది కలిపి రీయూనియన్ అని పోస్ట్ చేశాడు. మీరు కావాలంటే అది కూడా చూడొచ్చు. లేటెస్ట్గా మళ్ళీ వీళ్ళందరూ కలిశారు. ఆ కలిసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి అందరూ కూడా ఆ రోజులన్నీ బిగ్ బాస్ 8లో ఏమేమి మాట్లాడుకున్నారు, ఎలా జరిగింది, ఇవన్నీ కూడా సరదాగా అందరూ మాట్లాడుకోవడం జరిగింది. అంటే బిగ్ బాస్ ఉత్సవం అని చెప్పి వాళ్ళు స్టార్ మా వాళ్ళు ఏదో వాళ్ళు ప్రోగ్రామ్ చేశారు. అది కాకుండా దాని వెనకాల స్క్రీన్ వెనకాల వీళ్ళు మాట్లాడుకుంది, ఆ ప్రోగ్రామ్తో సంబంధం లేకుండా వీళ్ళు మళ్ళీ రూముల్లో కూర్చుని మాట్లాడుకున్నది, సందడి చేసింది, అల్లరి చేసింది, ఇవన్నీ కూడా చాలా జరిగినాయి. సో కావాలంటే మీకు అందరికీ మళ్ళీ ఇంకోసారి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉందని, మీకు అవన్నీ కూడా కావాలని మీరు ఏమైనా ఇంట్రెస్ట్ ఉందని మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే అవి కూడా మనం చిన్న చిన్న పోస్టులు పెడదాం. సో ఏదైనా కానీ Bigg Boss reunion latest talk ఏంటంటే బిగ్ బాస్ రీయూనియన్ అందరూ మళ్ళీ సందడి చేయడం. మళ్ళీ ఇంకోటి సీత రీయూనియన్లో చెప్పింది ఏంటంటే తను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తుందంట, తొందరలోనే లాంచ్ చేయబోతుంది. ఆ యూట్యూబ్ ఛానల్ లాంచ్ చేసినప్పుడు కూడా నబీల్ ఆఫ్రిదిని పిలుస్తాను, గెస్ట్గా పిలుస్తాను అని చెప్పింది. ఆటోమేటిక్గా మిగతా అందరినీ పిలుస్తారు కదా. సో సీత ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయబోతుంది, అదొక న్యూస్. సో ఇలాంటివి సరదా సరదాగా చాలా జరిగినాయి. గంగవ్వ ఏమో పెళ్లి పెద్ద అవతారం ఎత్తింది, పెళ్లి పెద్దగా సంబంధాలు చూడాలని మాట్లాడుతుంది. అందులో పెళ్లి కాని వాళ్ళందరికీ కూడా బిగ్ బాస్లో ఇంకా పెళ్లి కాని వాళ్ళందరికీ కూడా సంబంధాలు చూసే కార్యక్రమం ఏదో గంగవ్వ పెట్టుకున్నట్టుంది. ఓ ఇవన్నీ కూడా జరిగినాయి, సరదా సరదాగా జరిగింది. మా టీవీ వాళ్ళ ఉత్సవం అనేదో పెట్టుకున్నారు, బిగ్ బాస్ ఉత్సవం అనేదో పెట్టుకున్నారు ప్రోగ్రామ్. కానీ దానికి బ్యాక్ సైడ్ వీళ్ళందరూ కలిసి సరదా సరదాగా మాట్లాడుకున్నారు. ఇవన్నీ కూడా ఎంటర్టైనింగ్, ఫుల్ ఎంటర్టైనింగ్గా ఉన్నాయి. చూద్దాం రాబోయే రోజుల్లో ఇంకెన్ని అప్డేట్స్ వస్తాయి. మళ్ళీ ఈ బిగ్ బాస్ 8లో నుంచి మళ్ళీ ఎవరన్నా మళ్ళీ బిగ్ బాస్ 9కి కూడా వస్తారా? ఆల్రెడీ నబీల్ తోటి మాట్లాడుతూ అవినాష్ చెప్పాడు, వచ్చేస్తాం బిగ్ బాస్ 9లో కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీలుగా వచ్చేస్తాం, ఏముంది మళ్ళీ వస్తాం అని చెప్తున్నాడు. సో బిగ్ బాస్ 9లోకి మళ్ళీ ఈ వైల్డ్ కార్డులు వీళ్ళలోంచి ఎవరన్నా వైల్డ్ కార్డ్ ఎంట్రీలు వస్తారా? వైల్డ్ కార్డ్ ఎంట్రీలు రావాలంటే ఏముంటుంది, మళ్ళీ నబీల్ లాంటి వాళ్ళని కొంచెం గందరగోళం గొడవ తగ్గితే కనుక నబీల్ లాంటి వాళ్ళు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఎంటర్టైన్మెంట్ తగ్గిందంటే మళ్ళీ అవినాష్ లాంటి వాళ్ళని, మళ్ళీ టేస్టీ తేజ్ అని ఇలాంటి వాళ్ళందరినీ మళ్ళీ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. సో బిగ్ బాస్ సీజన్ 9 ఎలా ఉండబోతుంది, మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎవరైనా రాబోతున్నారా ఏంటి, వీటన్నిటి గురించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ మనం మాట్లాడుకుంటూ ఉందాం. అలాగే హోస్టింగ్ కూడా ఎవరు చేస్తారు ఏంటి, కొత్త కొత్త కంటెస్టెంట్లు ఎవరు అనేది కూడా రాబోయే రోజుల్లో మనం ఎప్పటికప్పుడు వీడియోలు చేద్దాం. So Bigg Boss fans, Bigg Boss audience, Bigg Boss lovers ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మన ఛానల్ వేదాంత ఛానల్ని ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. Thank you very much.